తెచ్చుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, అమెరికాలో సెటిల్ అయిపోయిండు, హ్యాపీగా ఉన్నాడు. ఇట్లాంటి మాటలు విన్నాం. కానీ kaleshwaram కట్టుడు మన కళ్ళ ముందటే, kaleshwaram కూలుడు మన కళ్ళ ముందటే. ఇంకా దాని గురించి మాట్లాడుకునేది ఏం సార్ నాకు అర్థం కాదు. ఏం సార్ నాకు అర్థం కాదు, మీరు చెప్పండి. మన కళ్ళ ముందటే కట్టిండు, మన కళ్ళ ముందటే కూలిపోయింది. పోనీ ఎప్పుడో నిజాం కాలం కట్టిన ప్రాజెక్ట్ ఇప్పుడు కూలిపోయింది అని అనడానికి కూడా కాదు కదా సార్. ఏం సార్ ఇది? ఎవడన్నా చూస్తే నవ్వుతాడు ఈ పిచ్చి నా కొడుకులు చేస్తున్నటువంటి పనులు, ఆలోచనలు.
ఎస్ వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, ఏ ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థ వాస్కో ద్వారానే ఆ సర్వే చేయించిన తర్వాతే ప్రాజెక్టు స్థలం మారింది అని అంటారు.
సరే ఇప్పుడు ఆ, చెప్పండి సార్, చెప్ప- చెప్పండి.
కానీ ఆ స్థలం లోపల ఏదైతే అన్నారం బ్యారేజ్ కావచ్చు, సుందిల్ల కావచ్చు, లేదంటే ఆ మేడిగడ్డకు, అంటే మేడిగడ్డ అంటే పక్కనే మహాదేవ్పూర్ మండలం అది ఒక అంటారు. ఆ మహాదేవ్పూర్లో పంతొమ్మిది వందల తొంభైలో అప్పుడు ఎన్జిఓ ఎన్జిఓస్ ఎన్జిఓస్ అనే సంస్థ బొగ్గు నిక్షేపాల కోసం ఆ ఏరియా అంతా, అంటే సుమారుగా మంథని డివిజన్, అంటే మంథని నియోజకవర్గం మొత్తం సుమారుగా నూట అరవై కిలోమీటర్ల విస్తీర్ణం పొడవు ఉండే మంథని నియోజకవర్గంలో అప్పుడు పంతొమ్మిది వందల తొంభై లోపలనే సెర్చ్ చేసింది, అంటే ఎక్కడెక్కడ బొగ్గు నిక్షేపాలు ఉన్నాయని. అంటే అప్పుడు దరిదాపులో ఏదైతే తాడిచెర్ల, తర్వాత మంథని, అంటే చుట్టుపక్కల ఇలా చూస్తే మహాదేవ్పూర్ మండలంలో, మహాదేవ్పూర్ మహముత్తార్ మండలంలో బొగ్గు నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి. ఇటు దాటితే మహారాష్ట్రలో కూడా ఉన్నారు. అంటే మధ్యలో గోదావరి ఉంది. ఈ గోదావరి అంటే దీని ఇప్పుడు కట్టిన ప్రాజెక్టు అక్కడే ఉంది, దాని కింద కూడా బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. అంటే బొగ్గున్న కాడ ప్రాజెక్టులు అనేటివి కావు. కానీ ఇప్పుడు మాత్రం డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా కూలడానికి కారణం అక్కడ.